N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. ఆత్మగౌరవం కోసం రాజ్యాధికారంలోకి వద్దాం. కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు, విజయనగరం బీసీ సంఘం అధ్యక్షులు గదిల వెంకట్రావు మరియు బీసీ నాయకులు చోడిపల్లి ఆదినారాయణ మరియు వివిధ కుల సంఘాల నాయకుల ఆధ్వర్యంలో సుమారు 300 కుటుంబాలు, అదేవిధంగా విజయనగరం పట్టణం 26వ వార్డుకు చెందిన ముక్కముల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో 50 కుటుంబాలు గురువారం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అదితి గజపతి రాజు సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బీసీలకు రాజ్యాధికారం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీయేనని, ప్రస్తుతం రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగుతుంది. ఈ రాక్షస పాలన నుండి రాష్ట్రాన్ని కాపాడాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నామని వారు తెలిపారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారందరికీ పార్టీ కండువా వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా అశోక్ గజపతి మాట్లాడుతూ దొంగతనం కేసుల్లో శిక్ష అనుభవిస్తూ బెయిల్పై వచ్చిన వారిని ముఖ్యమంత్రిని చేసిన దౌర్భాగ్యం మనకు వచ్చిందని, ఆత్మగౌరవంతో బతకాల్సిన మనం ఇప్పటికైనా ఆలోచించాలని కోరారు. రోజా జగన్కు బూతులు నేర్పుతుందని, జగన్ రోజాకు ఆటలు నేర్పుతున్నారని, ఈ దశలో మన భావితరాలకు మనం ఏం సందేశం ఇస్తున్నారో అర్థం చేసుకోవాలని కోరారు.
మీరు రాగలిగారు, చెట్టు కింద కూర్చోగలిగారు. మనం ఇలాంటి ప్రభుత్వంలో మనం బ్రతుకున్నామని విషయము నేనైతే దురదృష్టం అనుకుంటున్నాను. కొందరు అనుకోవచ్చు, ఎవరు అవతల వాడిని గేట్లో పైన తాడు కట్టేసి వాడిని ఇంట్లోనే కూర్చోబెట్టాము, బయట వస్తే కేసులు వేసాం కనుక సరిపోయిందని అనుకుంటున్నారు. అయ్యా, కేసులు చాలా మంది పైన వేసున్నాయి. మహాత్మా గాంధీ పైన ఎన్నో కేసులు, నా స్వర్గీయ తండ్రి పైన కూడా కేసులు వేశారు. కేసులు వేయకంట కాదు, కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, దొంగతనాన్ని ఆరోపణ చేసి 16 నెలలు జైల్లో ఉండి బెయిల్పై వచ్చిన దొంగని మనం తీసుకొచ్చి మమ్మల్ని ముఖ్యమంత్రి చేసి మేము బాగుపడతామని అనుకుంటే మా భ్రమని ఆయన తీర్చేశారు. ఇంకా మనం భ్రమలో ఉండాలా వద్దా అది మీ ఇష్టం. మన భవిష్యత్ కావాలంటే మనం పని చేసేవాడిని మనం తీసుకురావాలి, ఆ వ్యవస్థని తీసుకురావాలి.
చంద్రబాబు నాయుడు గారు రుజువు చేశారు. పని చేస్తూ అన్ని రంగాల్లో. ఇప్పుడు ఏంటి రుజువు చేస్తున్నారు? జీతాలు ఇవ్వటం లేదట, ఆరోగ్యశ్రీ నడటం లేదట, రీయింబర్స్మెంట్లు, ఫీ రీయింబర్స్మెంట్ పిల్లలు చదువుకోవడానికి గవర్నమెంట్ ఇచ్చింది అది కూడా లేదట. మీరు ఏ social welfare hostel, BC welfare hostel కానీ ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కానీ వెళ్తే మీకే అర్థమైపోతుంది ఎలాగ ప్రభుత్వాలు పని చేస్తున్నాయని విషయము మీకు అర్థమైపోతుంది. ప్రజాప్రతినిధులు అనేది ఒక బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యత ప్రజాప్రతినిధులు నిర్వహించకపోతే ముందు వెళ్ళలేం. నేను కేంద్ర మంత్రిగా పనిచేశాను. 18 అంశాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరగవలసిన అంశాలు ఆ చట్టంలో రాసిన అంశాలు అమలు అవ్వటం లేదని రాజీనామా చేసి బయట వచ్చాను. వీరు పదవుల కోసం పట్టుకుని వేలాడుకుంటే జనం బాగుపడతారనుకుంటే పొరపాటుని విషయము నేను మనవి చేస్తా ఉన్నాను. మీరు ఇంకో ఇదే జరగకపోవాలి, మన భవిష్యత్ నాశనం అవ్వాలని అనుకుంటే వెన్నుముక్క లేని ప్రజాప్రతినిధులు మీరు ఎంపిక చేయండి. లేకపోతే ప్రజాప్రతినిధులు ప్రజల సమస్యల్ని ఏ స్థాయిలో రేస్ చేయాలి ఆ స్థాయిలో రేస్ చేసే ప్రజాప్రతినిధుల్ని మీరు ఎంపిక చేస్తే మనమందరూ ఓ బాధ్యతైన ప్రభుత్వాన్ని తీసుకొస్తా, దాని చేత మన భవిష్యత్తుని మనం నాశనం కాకుండా కాపాడి ముందు వెళ్ళడం అవుతుంది. ఆ విధంగా చేసి అందరూ అన్ని వర్గాలు బాగుపడాలి. స్వతంత్ర భారతదేశానికి మనం అందరూ అర్థం ఇవ్వాలి. మన స్వతంత్రంలో మనం భయపడుతున్నామని, అయ్యా ఇది ఒక కొత్త విషయం, మీరు చేయకపోతే పెడతాం, తంతాము, ఇది చేస్తాం అది చేస్తా అని ఈ బెదిరింపులో ఇది అసహ్యంగా తయారైంది. స్వతంత్ర దేశ లక్షణమే కాదని పెద్దలందరికీ మనవి చేస్తూ స్వతంత్ర భావాలు మనం పెంచుకోవాలి, ఆత్మ గౌరవంతో మనం పని చేయాలి, సిద్ధాంతాల కోసం కృషి చేయాలి, ముందు వెళ్ళాలని పెద్దలందరికీ మనవి చేస్తూ అది చేస్తున్నాడు. మనం అందరు కలిసికట్టుగా బాగుపడతాం, లేకపోతే కలిసికట్టుగా బాధపడతాం తప్ప అంతకన్నా జరిగేది ఏమి ఉండదని పెద్దలందరికీ మనవి చేస్తూ అందరికీ మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కొత్త పాత తిరిగి వచ్చే వాళ్ళందరికీ కూడా మా ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై హింద్.